ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆ బాలికకు మెరుగైన వైద్యం అందించండి. ఈనాడు కథనంపై స్పందించిన cm revanth reddy. సుపరిచితమైన ఈనాడులో ప్రచురితమైన అమ్మ అనలేదు ఆకలేసినా చెప్పలేదు కథనంపై తెలంగాణ cm revanth reddy స్పందించారు. కోమాలో ఉన్న బాలిక హారిక పరిస్థితిపై సీఎం ఆరా తీశారు. ఆమెకు మెరుగైన వైద్యం అందించడంతో పాటు ఆ కుటుంబాన్ని ఆదుకోవడంపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సీఎం ఆదేశాలతో బాలిక తాత రామ్దాస్తో అధికారులు మాట్లాడారు. మెరుగైన చికిత్స అందిస్తామని ఆయనకు తెలిపారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నందికొండ మున్సిపల్ పరిధిలో నివాసం ఉంటున్న సిద్వంతి భర్త 2 నెలల క్రితం మరణించారు. అప్పటి నుంచి ఆమె ఇద్దరు కుమార్తెలతో పుట్టింట్లోనే ఉంటుంది. 2 ఏళ్ల కిందట చిన్న కుమార్తె హారిక ఇంటి ఎదుట ఆడుకుంటూ ఉండగా వీధి కుక్కలు దాడి చేసి గాయపరిచాయి. అప్పట్లో నాగార్జున సాగర్లోని కమలా నెహ్రూ ఆసుపత్రిలో చికిత్స చేయించారు. రెండో డోసు కుక్కకాటు టీకా వేసిన అనంతరం హారిక వారం పాటు తీవ్ర జ్వరంతో బాధపడింది. జ్వరం ఉన్నప్పుడే మూడో డోసు టీకా కూడా ఇచ్చారు. జ్వరం ఎంతకీ తగ్గకపోవడంతో కమలా నెహ్రూ ఆసుపత్రి వైద్యులు హైదరాబాద్ నల్లకుంట ఫీవర్ ఆసుపత్రికి అయితే రిఫర్ అయితే చేశారనమాట. సో అప్పుడు అక్కడ చికిత్స పొందుతున్నప్పుడే కుమార్తె కాళ్ళు చేతులు స్పర్శ కోల్పోవడం ప్రారంభమైంది. అక్కడ వైద్యులు తర్వాత నిలోఫర్కు పంపించారు. తర్వాత కొన్నేళ్ళకు పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయింది. 1.5 సంవత్సరం నుంచి నల్గొండ, హైదరాబాద్ ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించిన ఫలితం లేకపోయింది. నా కుమార్తె ఉలుకు పలుకు లేకుండా ఉంది. అమ్మ అనలేదు, ఆకలేసినా చెప్పలేదు. పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న నేను ఇప్పటికే వైద్యానికి లక్షల్లో ఖర్చు చేశా. కదలలేని బిడ్డ అన్ని అవసరాలు నేనే తీర్చాల్సి రావడంతో ఏ పనికి వెళ్ళలేని పరిస్థితి. ప్రభుత్వం స్పందించి నా కుమార్తె చికిత్సకు సహకరిస్తే రుణపడి ఉంటానని సిద్వంతి వేడుకున్నారన్నమాట. ఈ నేపథ్యంలో బాలిక మీద దీనస్థితిపై వచ్చిన కథనంపై సీఎం స్పందించారు. సో వారికి ఆర్థిక సాయంతో పాటు వారికి వైద్య సాయం కూడా చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.